హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక మంచి కొత్త రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్ నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇప్పుడు ఈ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? మనం టిఫిన్స్లోకైనా, అన్నంలోకైనా, లేకపోతే నోటికి ఏదైనా మంచిగా తినాలనిపించినప్పుడైనా సరే, లేకపోతే చాలా క్విక్గా ఏదైనా చేసుకోవాలనిపించినప్పుడైనా సరే మనం ఇలా దీన్ని చేసుకొని తినేస్తే అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ దేనిలోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అది ఇంకేంటో కాదు, కందిపొడి అనమాట. మీకు చెప్పినట్లు ఏంటంటే ఎప్పుడైనా మనం దోశలు వేసుకున్నప్పుడైనా సరే, ఇడ్లీలోకైనా సరే, లేకపోతే వేడివేడి అన్నంలోకైనా ఆయిల్ వేసుకుని దీన్ని ఇలా పొడిగా వేసేసుకొని వెంట వెంటనే తినేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అండ్ మనకి ఏంటంటే నోరు చప్పగా ఉన్నప్పుడు, లేకపోతే బాగోలేనప్పుడు, ఏదైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు కూడా ఏంటంటే ఇలా చేసుకొని మనం క్విక్గా తినేయొచ్చు అనమాట. మనకి హెల్త్కి మంచిది. అండ్ ఇంకా వచ్చేసి ఏంటంటే చాలా బాగుంటుంది కూడా. చాలా మందికి ఈ పొడులు చేసుకోవడం రాక ఏం చేస్తారంటే బయటికి వెళ్ళి షాప్స్లో కొనుక్కుంటూ ఉంటారు. కానీ అలా షాప్స్లో కొనుక్కోకుండా మన ఇంట్లోనే మన ఈజీగా, అంటే మనకి నచ్చినట్టుగా స్పైస్ లెవెల్స్ కానీ లేకపోతే ఏదైనా కూడా మన ఇంట్లోనే ఈజీగా అండ్ హెల్తీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు మనకి నచ్చిన పొడులు. అండ్ ఇప్పుడు ఏంటంటే కందిపొడి ప్రిపేర్ చేసుకోవడానికి ఏంటంటే మనం ముందుగా కందిపప్పు అవన్నీ ఉంటుంది కదా, లేకపోతే ఎండుమిరపకాయలు, సో ఇవన్నీ కూడా ఎండలో అయితే వన్ డే మొత్తం బాగా ఎండబెట్టండి. అలా ఎండబెట్టడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇంకా ఏంటంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు ఏంటంటే అది మంచి పౌడర్ లాగా వచ్చి మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. చూసారు కదా, నేనైతే ఇలా వన్ డే మొత్తం ఎండబెట్టుకున్నాను మంచిగా కందిపప్పుని. సో ఇది కందిపొడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కందిపప్పు ఏంటంటే నేను 1 కప్పు తీసుకున్నాను. దీన్ని ఏంటంటే లో ఫ్లేమ్ మీద మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మందపాటి గిన్నె ఇలా పెట్టుకొని కింద లో ఫ్లేమ్ మీద మాత్రమే దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు హై ఫ్లేమ్లో కనుక ఫ్రై చేసేసుకున్నారు అనుకోండి, పై పైన వేగిపోతుంది, లోపల అనేది అంత మంచిగా వేగదు, మనకి ఏంటంటే టేస్ట్ కూడా అంతలా ఉండదు. సో అలా కాకుండా లో ఫ్లేమ్ మీద మాత్రమే మనం ఫ్రై చేసుకున్నట్లయితే అది లోపల వరకు కూడా మంచిగా ఫ్రై అవుతుంది. అండ్ ఇది మినిమం ఏంటంటే ఒక 7 to 8 minutes మనం గనక దీన్ని ఫ్రై చేసుకున్నట్లయితే కరెక్ట్గా అది ఫ్రై అవుతుంది అనమాట. మాడిపోకుండా లోపల వరకు కూడా మంచి ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుంది మనకి అది ఫ్రై అవ్వగానే. అలా స్మెల్ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని ఇలా కలుపుతూ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కలపకుండా వదిలేసామంటే మాత్రం అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది ఒకే దగ్గర ఉండిపోవడం వల్ల. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే మనకి కందిపప్పు అనేది పర్ఫెక్ట్గా ఆ కలర్లో వచ్చినంత వరకు కూడా మనం దీన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే దీన్ని అంతటినీ కూడా మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మళ్ళీ ఆ ప్యాన్నే అలా పెట్టేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని మనం ముందుగా కందిపప్పు అవి ఎండబెట్టుకున్నప్పుడే శనగపప్పును కూడా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మీరు కందిపప్పు అనేది 1 కప్ తీసుకుంటే శనగపప్పు అనేది పావు కప్పుని మీరు ఇలా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. కందిపప్పుకి 1/4 అనమాట. అది మీరు కందిపప్పు మీకు 1 కప్ తీసుకున్నా 2 కప్స్ తీసుకున్నా సరే అది మీ ఇష్టం, మీ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక హాఫ్ కప్పు మనం ఎండబెట్టుకున్నాం కదా, దీన్ని కూడా సేమ్ అంతే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక 3 to 4 మినిట్స్లో ఇది ఫ్రై అయిపోతుంది త్వరగానే, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ ఎండబెట్టుకున్నాం కాబట్టి మనకి చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకొని మళ్ళీ ప్యాన్ అందపేట పెట్టేసుకొని ఇప్పుడు ఏంటంటే పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు కూడా పావు కప్పు తీసుకోండి. 1 కప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు శనగపప్పును కూడా తీసుకున్నట్లయితే మనం ఇలా ఈ పప్పులన్నీ యాడ్ చేసుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. దీన్ని కూడా ఒక 2 to 3 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత 1 కప్ వరకు ఎండుమిరపకాయలు, ఎండబెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇది మీరు స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. కారం కొంచెం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు 1 కప్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం అంత వద్దు అనుకున్న వాళ్ళు హాఫ్ కప్పు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనకి ప్యాన్ అనేది చాలా హీట్ ఎక్కిపోయి ఉంటుంది కాబట్టి మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ లేకుండా వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఆ వేడి ఉంటుంది కదా, ఆ వేడికి ఏంటంటే ఇలా మిరపకాయలు జీలకర్ర కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఎందుకంటే అది ఆల్రెడీ మంచిగా హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఆ హీట్ మీద ఉంటుండగానే ఏంటంటే ఒక 2 మినిట్స్ అలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వాటన్నిటిని కూడా పక్కన పెట్టుకొని బాగా చల్లారబెట్టుకోండి. అలా చల్లారబెట్టుకున్న తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కందిపప్పు, ఆ కందిపప్పును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత సేమ్ అదే విధంగా శనగపప్పుని ఇంకా వచ్చేసి మనం ఎండుమిర్చి కలిపి పెసరపప్పు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా. సో వీటిని కూడా ఏంటంటే ఈ మిక్సీ జార్లో ఇలా వేసేసుకోండి. ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా చల్లారబెట్టుకున్న తర్వాత వేసుకోండి. లేకపోతే ఏంటంటే మరీ హీట్ మీద మనం మిక్సీ చేయకూడదు కాబట్టి ముందు బాగా చల్లారబెట్టుకోండి. ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఇలా ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఈ పొడి అనేది ఇంకా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి కల్లుప్పునైతే నేను యాడ్ చేసుకుంటున్నాను నా టేస్ట్కి తగ్గట్టు. పౌడర్కి మీకు మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ మీరు పౌడర్ చేసుకున్నప్పుడు చిన్నది టేస్ట్ చూసుకొని సరిపోలేదు అనుకుంటే ఏంటంటే మీరు మళ్ళీ కూడా ఉప్పుని యాడ్ చేసుకోండి. అందులో సాల్ట్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి ఏంటంటే ఆ పౌడర్లో ఉప్పు అనేది కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా, ఈ పౌడర్ని మనం ఎంత వీలైతే అంత పౌడర్ లాగా మనం మిక్సీ చేసుకోవాలండి. లేకపోతే గరుకు గరుకుగా ఉండిపోతుంది కదా. అలా కాకుండా మనకి ఎంత వీలైతే అంత మంచిగా పౌడర్లా మనకి ఫైన్ పౌడర్లా చేసుకున్నట్లయితే మనకి తినేటప్పుడు కూడా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా నేనైతే గ్రైండ్ చేసేసుకున్నాను. మంచి పౌడర్ లాగా అయితే వచ్చింది. మనకి ఆ మిక్సీ మూత తీయగానే మంచి వాసన అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ కందిపప్పు, మిరపకాయలు, జీలకర్ర, ఇంగువ, ఇలాగా శనగపప్పు లేకపోతే పెసరపప్పు ఇవన్నీ యాడ్ చేసుకొని మంచి పౌడర్లా చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది పౌడర్ అనేది. కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ కందిపప్పుని ఫ్రై చేసేసుకొని మిరపకాయలు ఉప్పు వేసేసి మనకి ఏంటంటే అది పౌడర్లా చేసేసుకుంటారు కందిపొడి. అలా కాకుండా ఇలాగ ఏంటంటే పావు కప్పు శనగపప్పు, పావు కప్పు పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని మీరు పౌడర్ చేసుకున్నట్లయితే కందిపొడి అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
మీరు అనుకున్న దానికన్నా ఇంకా మంచి టేస్ట్ వస్తుంది మనకి. చూడండి, నార్మల్గా బయట అమ్ముతూ ఉంటారు, బేకరీల్లోని ఇలాగ పచ్చళ్ళు అమ్మే దగ్గర కూడా అమ్ముతూ ఉంటారు. మంచి అలానే మనకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనం ఇంట్లో చేసుకున్నది కూడా నేను చెప్పే ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ మీరు యాడ్ చేసి మీరు కనుక ఈ పౌడర్ చేసుకున్నట్లయితే సేమ్ మనకి బయట మనం కొనుక్కుంటే ఎలాగైతే ఉంటుందో అలానే మనం ఇంట్లో కూడా మంచి టేస్ట్తో అయితే మనకు వస్తుంది. దీన్ని ఏంటంటే మీకు చెప్పినట్లు ముందుగా చెప్పినట్లు వేడివేడి అన్నంలో అప్పటికప్పుడు ఏంటంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేకపోతే చట్నీ చేసే టైం మనకి లేదు అనుకునేటప్పుడు ఏంటంటే ఇలాగ కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇలాగ పౌడర్ని వేసేసుకొని అప్పటికప్పుడే మనం తినేయచ్చు, చాలా ఇన్స్టెంట్గా తినేయచ్చు. ఇది మనకి ఏంటంటే చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. మనం ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా స్టోర్ చేసుకున్నప్పుడు మనకి నచ్చినప్పుడల్లా తీసుకుని అయితే తినేయచ్చు. మనకి టైం లేనప్పుడు, లేకపోతే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే బ్యాచిలర్స్ కానీ హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇవి మంచిగా పనికొస్తాయండి. చూసారు కదా, ఈరోజు వీడియో కనుక మీకు మంచిగా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కానీ మంచి మంచి టిప్స్ కానీ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. అండ్ ఈ కందిపొడి అంటే ఎంతమందికి ఇష్టం, ఎంతమంది ఇంకా ట్రై చేద్దాం అనుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ నేను ఇంకైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.